గారు, అలాగే మా విశ్వశాఖ మేడంకి స్వాగతం, స్వాగతం.
లెక్చరర్ హైమావతి మేడం గారికి హర్షధ్వాని సుస్వాగతం. నిమిషం మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడర్ లింగమూర్తి గారిని కూడా ఈ యొక్క వేదికకు.
ఈరోజు మనం ఇక్కడ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్లో భాగంగా ఈరోజు 20 సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక సోల్జర్ లాగా కొట్లాడుతూ నేను ప్రతి ఒక్కరి ఒక అందరూ ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని కోరుకుంటున్నాను. భాగంగా నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, ప్రతి ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఇది 1987లో యునైటెడ్ నేషన్స్ డిక్లరేషన్ ప్రకారము ఈ దినాన్ని, ప్రత్యేకమైన దినాన్ని 87 నుంచి ప్రతి సంవత్సరం జూన్ 26 తారీఖున జరుపుకుంటున్నాము. దీనిలో ముఖ్యంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే drug free youth, empowered nation. కాబట్టి యూత్ మనకి దేశానికి పట్టుకొమ్మలు ఎవరంటే యూతే. కాబట్టి ఆ యూత్ ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని దీనిలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాటి అక్రమ రవాణాను కూడా అరికట్టాలి. కేవలం మనం వాడకపోతే కూడా కాదు, ఎవరైనా సరే ఇలాంటివి వాడుతుంటే కనుక వాడి సమాచారాన్ని తెలియజేయాలి. ఎవరైనా వాడుతుంటే కనుక అక్రమ రవాణా చేస్తూ ఉంటే వాళ్ళ సమాచారం కూడా మన పోలీసు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత బాధ్యతాయుతమైన పౌరులుగా మన అందరి పట్ల ఉందన్నమాట. కాబట్టి మీరందరూ దయచేసి దీని గురించి అవగాహన పూర్తిగా కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా యూత్ అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్యామిలీకి, దేశానికి ఎంతో సేవ చేయాల్సిన వాళ్ళు మీరు. కాబట్టి ఇప్పటికే మన దేశంలో చాలా మంది యూత్ దీనికి బానిసలు అయిపోయి వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అలాగే మరణానికి కూడా దగ్గర చాలా మంది మరణిస్తున్నారు. ఇది ఏం చేస్తుందంటే మనం ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు మన నర్వస్ సిస్టమ్ని